Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గుంటూరు జిల్లా పార్టీ ఆఫీస్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు అయితే పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ అంశమై మనతో మాట్లాడేందుకు గుంటూరు పార్లమెంటరీ మహిళా అధ్యక్షురాలైనటువంటి annabattuni jayalakshmi గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, నిజంగా అంటే 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల కార్యక్రమాలు అంగరంగ వైభవం జరిగాయి. ఆ కార్యక్రమం మీరు కూడా పాల్పంచుకున్నారు. ఏం చెప్తారు మేడం?
ఒక ఆదర్శ నాయకుడి చేతిలో ఆవిర్భవించిన పార్టీ, ఒక దార్శనికుడి చేతిలో ప్రజ్వలుతున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిందే పేదవాళ్ళ కోసం, మహిళల కోసం, యువత కోసం, నవ సమాజాన్ని ఢిల్లీ ప్రాంతంలో తాకట్టు పెట్టుతున్న తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించారు 43 ఏళ్ల క్రితం. మరి ఈరోజు ఆ పార్టీని ప్రజ్వరంలో చేస్తూ మరి లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగు వాడి ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ తెలుగువారు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి ఏది జరగకుండా చక్కగా ప్రశాంతంగా ఉంటున్న తరుణంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా మనందరం చూస్తున్నాం, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది, కుక్కలు చించిన విస్తరలాగా అయిపోయింది. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మంచిగా చేసుకోవాలన్నా, సుపరిపాలన రావాలన్నా అదొక తెలుగుదేశం పార్టీకే చెల్లుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే అది జరుగుతుందని కూడా మేమందరం ఆశిస్తున్నాం.
మేడం, ఆనాడు తెలుగుదేశం పార్టీ పురుడు పోసుకోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. అలాగే నేడు కూడా అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు రాష్ట్రంలో కూడా దాపురించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనకి చరమగీతం పాడి తెలుగుదేశం కూటమిని గెలిపించాల్సిన ఆవశ్యకత ఉందని ప్రజలైతే చెప్తున్నటువంటి పరిస్థితి, మీరేమంటారు?
ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారండి. ఈ దుర్మార్గ పాలనలో ఎక్కడ చూసినా కూడా పొద్దున్నే పేపర్ చదవగానే 2019 నుంచి ఎక్కడ చూసినా యువతల మీద, మహిళల మీద అత్యాచారాలు, యువతకు ఉపాధి లేదు, రైతుకి భరోసా లేదు. రైతు భరోసా కేంద్రాలని చెప్పి రైతుల్ని మోసం చేశారు తప్పితే యువతకి జాబ్ క్యాలెండర్లు అని చెప్పేసి ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయకుండా యువతను మోసం చేశారు తప్పితే మరి ఈ రాష్ట్రంలో ఎవరికి ఏం చేశారనేది వాళ్ళని చెప్పమంటే కూడా చెప్పలేని పరిస్థితి. ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు అడిగినా, మేమందరం అడిగినా కూడా చేయలేని పరిస్థితి. ఒక మహిళా కమిషను మరి ఈ గవర్నమెంట్లో ఉంది అంటే మహిళలకు అన్యాయం జరిగితే మన పార్టీ తరఫున మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు మేమందరం వెళ్తే 20 మంది వెళ్తే 200 మంది పోలీసులను పెట్టుకొని మమ్మల్ని వెనక్కి తోపించిన పరిస్థితి. అంటే ఒక మహిళ దగ్గరికే మహిళలు సమస్యలు చెప్పుకోవటానికి వెళ్ళలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ఈ రావణ కష్టాన్ని ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆ రోజు నా పాదయాత్రలో ముద్దులు పెట్టి మరి ఈరోజు గుద్దులు గుద్దుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. కాబట్టి వారు వన్ సైడే, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. సంక్షేమ పథకాలు ఎస్సీలకి 27 పథకాలు ఈయన ఇచ్చేసి కూడా ఇంకా నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అంటాడు. బీసీలకు ఏమి ఇచ్చాడో చెప్పమనండి. కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కనీసం వాళ్ళు కూర్చోటానికి కుర్చీ కూడా లేకుండా చేశాడు. కార్పొరేషన్లు ఒక డ్రామా, మరి ఎస్సీ ఎస్టీలకి సప్లాన్ నిధులు ఒక డ్రామా, స్కాలర్షిప్లని ఎత్తేసాడు, విదేశీ విద్యలు ఎత్తేసాడు, చంద్రన్న బీమాలు ఎత్తేసాడు. ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలకి అక్కరకు రాని ప్రభుత్వం ఏదంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించడానికి తెలుగువాడిగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడటానికి నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ల వయసులో కూడా తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కాపాడటం కోసం ఈ రోజున ఈ రాక్షసులతో ఫైట్ చేస్తున్నారంటే నిజంగా అది చాలా గొప్ప విషయం. రేపు జూన్ 4వ తారీఖు ఏంటనేది తెలిసిపోతుంది. ప్రజల తీర్పు కూడా రెడీగా ఉంది. మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు స్టార్ట్ అయింది. ఎక్కడైనా పెట్టుకోవటానికి క్యాండిడేట్లు కూడా లేకుండా చెత్తలను తీసుకొచ్చి బంగారం చేస్తూ బంగారాలని చెత్తలు అంటూ అలా తిప్పుకుంటున్నాడు తప్పితే మసిపోసి మారేడుకాయలు చేయటంలో జగన్మోహన్ రెడ్డికి మించిన దిట్ట ఇంకొకళ్ళు ఎవరూ లేరు.
మేడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మహిళలకు పెద్దపీట వేసాము, అన్ని కమిటీల్లో కూడా వాళ్ళ భాగస్వాములు చేసాము, వాళ్ళు రాజకీయంగా కూడా వాళ్ళకి అవకాశాలు ఇచ్చాము, అదేవిధంగా మహిళల రక్షణ కోసం దిశ అనే ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చామని కూడా పెద్ద ఎత్తున చెప్తున్నటువంటి పరిస్థితి, మీరేమంటారు?
మేము చాలాసార్లు అడిగామండి, ఓ దిశ నువ్వు ఎక్కడా ఈ చట్టం? హోమ్ మినిస్టర్గా ఒక మహిళ ఉండి సుచరిత, ఆవిడ కనీసం ఆ దిశ చట్టం గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడలేని పరిస్థితి. పేరుకైతే దిశ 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 అని చెప్పి ఆ రోజు తెలంగాణలో ఆయన సామాజిక వర్గానికి ఒక ఇది జరిగిందని చెప్పేసి దిశ చట్టాన్ని తీసుకొస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో అని చెప్పిన ముఖ్యమంత్రి, అవతల వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ఈ ముఖ్యమంత్రి దిశ చట్టం అనేది ఎక్కడుంది? ఆ దిశ చట్టం మీద ఎన్ని కేసులు సాల్వ్ చేశారో చెప్పమనండి, ఎక్కడ స్పందించారో చెప్పమనండి. ఎక్కడా ఏం లేదండి. 5 లక్షలేమో మానానికి, ప్రాణానికి 10 లక్షలు ప్యాకేజ్ అండి ఈ ప్రభుత్వంలో. ఆడవాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరిగింది అంటే కనీసం హోమ్ మినిస్టర్ కానీ మహిళా కమిషన్ కానీ ఎవరు వెళ్ళి పలకరించిన దాఖలాలే లేవు. చెక్కు తీసుకొని వెళ్తారు, వాళ్ళ చేతిలో పెడతారు, వస్తారు. ఇదే ఆడవాళ్ళకి కల్పిస్తున్న రక్షణ. బీసీలకి రక్షణ కల్పిస్తున్నానని చెప్తున్న ఈ ముఖ్యమంత్రి ఏం తీసుకొచ్చాడు? బీసీలకి ఏం చేశాడో చెప్పమనండి. బీసీ రక్షణ చట్టం ఇప్పుడు కొత్తగా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అసలు బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక.
ఎప్పుడు కూడా 150 కులాలు పైగా ఉన్న బీసీలు తెలుగుదేశం పార్టీని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆదరిస్తూనే ఉన్నారు, ఆదరిస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అయితే మీరు ప్రవేశపెడుతున్నటువంటి ఆ సూపర్ 6 అనేటటువంటి ఆ మేనిఫెస్టో కూడా వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోనే పేర్లు కొంచెం మార్పులు చేర్పులు చేశారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది.
కాపీ కొట్టడం మాకు చేత కాదండి, అది జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఎందుకంటే సూపర్ 6 అనే దానిలో మహిళలకి ఇబ్బంది పడకుండా గత ప్రభుత్వంలో మీరు గమనించినట్టయితే గత ప్రభుత్వంలో దీపం పథకం కింద చంద్రబాబు నాయుడు గారు మహిళలు పొయ్యి దగ్గర కూర్చొని ఆ పొగ ఊతుంటే వాళ్ళ లంగ్స్ పాడవుతున్నాయి, కళ్ళమట నీళ్ళు వస్తున్నాయి, నా ఆడపడుచులు కళ్ళమట నీళ్లు కారకూడదని అప్పుడే దీపం పథకం పెట్టి ఎన్నో గ్యాస్ సిలిండర్లు, ఎన్నో స్టవ్లు ఉచితంగా ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమి ఇచ్చాడో చెప్పమనండి. అందుకే సూపర్ 6లో మహిళలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా పెట్టారు. బస్సు ప్రయాణం ఒకటి మరి ముఖ్యంగా, ఎందుకంటే ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, గ్యాస్ రేట్లు పెంచాడు, మరి కరెంట్ రేట్లు పెంచాడు, అన్నీ బాదుడే బాదుడు ప్రజల మీద బాదుతున్నాడు. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే మహిళలకు ఉచితంగా ఫ్రీ బస్ సర్వీస్ కూడా, ఎందుకోసం అంటే ఆడపడుచుల కోసం, ఆడపడుచులకి ఫ్రీ బస్సు ఇవ్వటంలో తప్పేం లేదు. ఆడపడుచులను గౌరవించుకోవటం తెలుగుదేశం పార్టీకి ఆనాది నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి మహిళలకు పెద్దపీట వేశారు. అట్లాగే రైతులకి 20,000 ప్రకటించారు. మరి యువతకి 20 లక్షల పైగా ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. మరి మహిళలకి 15 సంవత్సరాలు దాటిన తర్వాత, 18 సంవత్సరాలు దాటిన తర్వాత 1500 నెలకి ఇస్తా అన్నారు. ఇవన్నీ ఎందుకంటే మహిళల భద్రత కోసం, మహిళలు తమ కాళ్ళ మీద తమ వాళ్ళు నిలబడే విధంగా చేయటం కోసం ఈ సూపర్ 6ని ప్రవేశపెట్టి మహిళలకి రక్షణ కల్పించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పటమే ముఖ్య ఉద్దేశం అండి. అది చెప్పటమే కాదు, చేసి చూపిస్తారు కూడా. మాట తప్పటం, మడమ తిప్పటం తెలుగుదేశం పార్టీకి చేత కాదండి. రేపు అది చెప్పిన మాట నిలబెట్టుకునేంత వరకు ఎప్పుడైనా కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ప్రజల పక్షాన్ని నిలబడింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. కాబట్టి సూపర్ 6లో పెట్టిన ప్రతి ఒక్కటి కూడా రేపు తెలుగుదేశం పార్టీ హయాంలో అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఆడపడుచులకు కానీ, యువతకు కానీ, రైతులకు కానీ డెఫినెట్గా కొనసాగిస్తారని చెప్పి తెలియజేస్తారు.
మేడం, తనపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కుట్రలు జరుగుతున్నాయి. ఆ జరిగే కుట్రలో కూడా తన ఇద్దరు చెల్లెలు కూడా భాగస్వాములు అయ్యారని ముఖ్యమంత్రి ప్రొద్దుటూరు జరిగిన సభా వేదిక పై నుంచి కూడా తన యొక్క ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి, ఏం చెప్తారు?
సరే అండి, పొద్దుటూరు సభ కాదు, బాబాయ్ని ఎవరు చెప్పారో చెప్పమానండి. ఈయన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అన్ని పార్టీల వాళ్ళు, ఒక వైసీపీ వాళ్ళు తప్పితే అందరూ ఘోషిస్తున్నాం, బాబాయ్ హూ కి*ల్డ్ బాబాయ్ అని అడుగుతున్నాం. మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నీ సొంత బాబాయ్ విషయంలోనే హత్యని తేల్చలేకపోయావంటే అక్కడ నీ తమ్ముడు అవినాష్ రెడ్డిని కాపాడుతున్నావని తేటతెల్లం అయిపోయింది. నీ చెల్లెళ్ళిద్దరూ బయటకు వచ్చారంటే నువ్వు రాష్ట్రంలోని నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్తున్నావు తప్పితే నీ ఇంట్లో అక్క చెల్లెమ్మలకు నువ్వేం చేసావు? ఇద్దరు ఆడపడుచులు నిజంగా చెప్పాలంటే షర్మిలని చూస్తే చాలా బాధేస్తుంది. మరి ఆయన కోసం పాదయాత్ర చేసి ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ రోజు నువ్వు వాడుకొని ఈ రోజు నువ్వు అవతల పడేసిన షర్మిల అన్న వదిలిన బాణాన్ని అని చెప్పేసి ఆ రోజు అంది. ఈ రోజు మీరు అంటున్నారు, మీకు సిగ్గు లేక చెల్లెళ్ళ మీద మోపుతున్నారు, వీళ్ళిద్దరిని చంద్రబాబు నాయుడు గారే నడిపిస్తున్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు బాబాయ్ హత్య జరగంగానే నారాసుర రక్త చరిత్ర అన్న వ్యక్తి ఏదైనా మాట్లాడతాడు. నిజంగా వీళ్ళకి కనుక గట్స్ ఉంటే, నిజంగా తెలుగుదేశం పార్టీ తరఫున మహిళగా నేను అడుగుతున్నా, బాబాయ్ హత్య కేసు తేల్చగలిగావా నువ్వు? బాబాయిని చంపింది ఎవరో నీకు తెలుసు, నీ తమ్ముడిని కాపాడుతుంది నువ్వే అని నీకు తెలుసు. నీ చెల్లెళ్ళు బయటకు వచ్చి సునీతారెడ్డి గారు ఢిల్లీ దాకా వెళ్ళి ఆవిడ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టింది. నీ ప్రభుత్వం మీద నమ్మకం లేక సుప్రీంకోర్టు దాకా ఆవిడ వెళ్ళింది. అయినా ఆ కేసును తేలనివ్వు, ఎక్కడికక్కడ మేనేజ్ చేస్తావు, సూట్ కేసులు తీసుకెళ్తావు, కాళ్ళే పట్టుకుంటావు, చేతులే పట్టుకుంటావు, ఏదైనా చేస్తావు నువ్వు నీ కేసులు మాఫీ చేసుకోవటానికి. కాబట్టి సునీతారెడ్డి గారు చెప్పింది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించమని చెప్పి మహిళగా నేను చెప్తున్నా. ఎందుకంటే ఒక ఆడపిల్లగా తన తండ్రిని చంపింది తన సొంత అన్నలేనని తెలిసి కూడా న్యాయం జరగకపోతే వాళ్ళు బయటకు వచ్చారు, ప్రజాకోర్టులోకి వచ్చారు. తప్పే ఉంది, ప్రతి మహిళకి హక్కు ఉంది. అది ప్రజాకోర్టులో ప్రజలకు చెప్తున్నారు, అమ్మ నాకు ఈ అన్యాయం జరిగిందని. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఆ హక్కు ఉంది. నువ్వు అన్నీ కూలదోసినట్టుగా కూలగొట్టినట్టుగా హక్కులను కూడా కూలగొడతానంటే కుదరదు జగన్మోహన్ రెడ్డి. నీ చెల్లెళ్ళిద్దరు పెట్టిన శాపమే నీకు రేపు తగులుతుందని చెప్పేసి ఒక మహిళగా కూడా నేను చెప్తున్నాను.
చిన్నాన్నను ఎవరు చంపారో, ఎందుకు చంపించారో కూడా అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడికి ఎల్లో మీడియా కూడా వాళ్ళ నెత్తిని పెట్టుకుందని కూడా ఒక ఆరోపణ అయితే చేశారు మీరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఆయనకి మీడియా వాళ్ళంటే చాలా గౌరవం కదండి. ఏబిఎన్ అన్నా, ఈటీవీ అన్నా, TV5 అన్నా అంటే ఆయనకి ఛానల్స్ ఏం లేవు. సాక్షి ఛానల్ ఎవరితో చెప్పమానండి, సాక్షి పేపర్ ఎవరితో చెప్పమానండి. ఊరికి ఎందుకండి కల్లాబొల్లి మాటలు? అసలు ఆయన మాటలు నమ్మేది ఎవరండి? అబద్ధాల ముఖ్యమంత్రి అయిపోయింది, దరిద్రం వదలబోతుంది. ఇంకో కొన్ని రోజుల్లోకి వచ్చింది ప్రజా తీర్పు కూడా. ఇంకా ఆయన గురించి మాట్లాడుకోవటం కూడా మనం వేస్ట్. ఆయనకేంటంటే మీడియాని కార్నర్ చేయాలి. రాధాకృష్ణ గారు, రామోజీ గారు అని వాళ్ళ మీద పడతాడు. నీ దగ్గర ధైర్యం నిజంగా నీ దగ్గర ఆ సాక్ష్యాలు ఆధారాలు ఉంటే నిరూపించు. రామోజీ గారి మీద పెట్టావు, ఏం చేయగలిగావు? రాధాకృష్ణ గారు మాట్లాడతావు, నాయుడు గారి గురించి మాట్లాడతావు. మీడియా వాళ్ళని కూడా గౌరవించుకోవటం చేత కాని ముఖ్యమంత్రి. ఆయన సాక్షి, ఆయన పేపర్ ఉంది, ఆయన చాలు, నా గురించి పబ్లిసిటీ వస్తుంది, అది ఆయన ధైర్యం. సిద్ధం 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 అని పెట్టావు, దేని సిద్ధం నువ్వు? ఇంటికి పోవటానికి సిద్ధంగా ఉన్నావు నువ్వు. ప్రజలు ఆ తీర్పిస్తున్నారని నీకు తెలుసు.
కాకపోతే రెచ్చగొట్టే మాటలు, రెచ్చగొట్టే నీకు అంత భయం లేకపోతే మొన్న ఈ మధ్య గూడౌన్లో అన్ని సామాన్లు ఎందుకు పెట్టించావు? అదే ఆయన బొమ్మతో చేతి వాచీలు, మరి ఇది బ్యాగులు ఇవన్నీ కూడా దొరికినాయి కదా. దొరికిన వాటినేమో కప్పిపుచ్చుతాడు, దొరకని నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళ మీదేమో బురదేస్తుంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూసి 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 విసిగి వేసారిపోయారండి. ఈ అబద్ధపు మాటలు, ఈ బురద జల్లటాలు మాట్లాడితే నా రాసు రక్త చరిత్ర, చంద్రబాబు నాయుడు నా కొంపలో చిచ్చు పెట్టాడు. మరి నీ కొంపలో చంద్రబాబు నాయుడు చిచ్చు పెట్టకముందే నువ్వు సరి చేసుకోపోయావా? నీ బాబాయ్కి హత్య కేసు నువ్వు చూసుకోపోయావా? ఆయన మీద పట్టం ఎందుకు? తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పట్టం ఎందుకు? అలాగే ప్రతిదీ కూడా ఆయన నీడను చూసి కూడా ఆయన భయపడుతుంటాడు. కాబట్టి మీడియా వాళ్ళని చూస్తే ఆయనకు భయం ఎక్కువ అర్థమైపోతుంది.
ఆనాడు ఆంధ్రప్రదేశ్ రక్షణ కోసం తెలుగు వారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పేందుకు అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఆ విలువలు సిద్ధాంతాలని కాపాడుతూ కూడా నేటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని కొనసాగిస్తూనే ఉన్నారు. అదే సిద్ధాంతాలతో కూడా మమ్మల్ని అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నారని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే వైసీపీ ప్రభుత్వ పాలనలో అంధకారంలో వెళ్ళిపోయిన నేపథ్యంలో తిరిగి ఆ వెలుగులు ప్రసరిల్లాలంటే మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమి అధికారం రావాల్సిన ఆవశ్యకత ఎంతనే ఉంది. ప్రజలు కూడా అందుకు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని కూడా వేచి చూస్తున్నారని వారు వన్ సైడే ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా ఆ కూటమి విజయం తథ్యమని కూడా ఈ సందర్భంగా మహిళా పార్లమెంట్ అధ్యక్షురాలు annabattuni jayalakshmi గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.